హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అయితే ఈరోజు సద్దల బతుకమ్మ కోసం అయితే మేమైతే పువ్వులు అయితే తెచ్చాము. అవి తర్వాత చూపిస్తాను. ఇవైతే మన డెకరేషన్ కోసం అయితే పువ్వులు అయితే తెచ్చామండి. చిట్టి చామంతి గ్రీన్ కలర్ ఆకులు అయితే తెచ్చాము. అవి వేస్ట్ కావద్దని బతుకమ్మ కోసం అయితే అలాగే ఉంచేసి మేమైతే ఆకులు అయితే చిన్న చిన్న కట్టలుగా కట్టి ఒక బేషన్లో అయితే పెట్టేసుకున్నాము. ఇవైతే చిట్టి చామంతివి అయితే ఇవి చిన్న చిన్న కట్టలుగా చూడండి ఇలా కట్టేసుకుని అయితే ఇవి కూడా ఒక బేషన్లో పెట్టేసుకున్నాము. బతుకమ్మ కోసం అయితే చాలా కష్టపడుతున్నామండి మేమైతే మంచిగా రావాలని. అయితే చూడండి, మేము బతుకమ్మ కోసం ఎన్ని రకాలు తెచ్చినాము. ఆకులు, బంతి పువ్వులు, గునుగు పువ్వులు, సీతజడ పువ్వులు, తంగడి పువ్వులు ఇవన్నీ అయితే తీసుకొచ్చినాము. తీసుకొచ్చిన తర్వాత బతుకమ్మ కోసం ప్రిపేర్ అయితే చేస్తున్నాము. బేషన్ అయితే పెట్టేసుకొని పసుపు కుంకుమ వేసేసుకొని అక్కడ దండం పెట్టేసుకొని మేమైతే మొదలు పెట్టాము. ముందుగా గ్రీన్ ఆకులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. అందుకోసం మేమైతే కిందకే పెట్టేసినాము. ఫస్ట్ లైన్లోనే పెట్టుకున్న తర్వాత బంతి పూలు, చిట్టి చామంతి పెట్టేసుకొని, అంటే మన కలర్ ఎలా కలర్ఫుల్గా కనపడుతుందో అలా చూసుకుంటూ పెట్టుకోవాలన్నమాట. బతుకమ్మ కోసం అయితే చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. బతుకమ్మ అయితే చాలా అందంగానైతే మేమైతే చేసినాము. ఇలా చేసుకున్న తర్వాత ఫైనల్ అయితే మేమైతే సీతజడ పూలు పెట్టుకొని, గులాబీ పూలు పెట్టుకొని, చామంతి పూలు పెట్టామండి. చాలా అంటే చాలా బాగుంది. అందులో పెద్దగా అయింది బతుకమ్మ అయితే. చూడటానికి చూడండి అంత పెద్దగా అయింది. ఇప్పుడైతే ఈవినింగ్ అయితే అయింది. మా ఆడుకోవడానికైతే మేమైతే ఇంకా గౌరమ్మని అయితే చేయలేదు. అందుకోసం అయితే గౌరమ్మ కోసం బతుకమ్మని అయితే కింద పీటలేసి పెట్టేసుకున్నాం అనమాట. చిన్న బతుకమ్మ కూడా పెద్దగానే చేసినాము. చూడండి, ఇక్కడ గౌరమ్మని అయితే చేసి ఒత్తిపత్తులు అయితే మేమే రెడీ చేసుకున్నాం అనమాట. ఇలా చేసుకొని బతుకమ్మ మీద నుంచి వెళ్ళి వేసేసుకొని గౌరమ్మ చుట్టూ వేసేసుకొని ఇక్కడ పసుపు కుంకుమ వేసేసుకొని మేము మా స్టాఫ్ మొత్తం ఇక్కడైతే అగరబత్తీలు ముట్టేసి మంచిగా అందరం దండం అయితే పెట్టుకున్నాము అమ్మవారికి అయితే. ఇక్కడ అందరం దండం పెట్టుకున్న తర్వాత బయటనైతే మంచిగా అలుక్కొని వాటర్ గిన్నె చల్లేసి అక్కడ నీట్గా చేసి ఇక్కడ ముగ్గులు పెట్టేసుకొని ఇక్కడ తులసి మొక్క అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఆడుకోవడానికైతే బతుకమ్మనైతే ఎత్తుకోవడానికైతే మేమైతే ఇక రెండే కదా మేము చేసింది, అందుకోసం అయితే మేము పట్టుకున్నామండి. మా ఫ్రెండ్ నేనైతే బతుకమ్మలు అయితే ఎత్తుకున్నాము. ఎత్తుకొని ఇక్కడ నుంచి కొబ్బరికాయలు, అగరబత్తీలు, అగ్గిపెట్టె అవన్నీ మనకు కావాల్సిన ప్రసాదం అవన్నీ అయితే తీసుకొని బయలుదేరినామండి ఇక్కడికైతే. అంటే గల్మలకు రాగానే నీళ్ళైతే పోసి దండం పెట్టుకుంటారు కదా, అందుకని ఇక అమ్మవారికి అయితే మా ఆంటీ అయితే వాటర్ పోసేసి కాళ్ళకైతే దండం పెట్టుకుంది. మిరిగిన అమ్మవార్లతో సమానం అని మొక్కుతుంది ఆంటీ అనుకుంటూ నవ్వుకుంటూ. ఇక్కడి నుంచి అయితే బయలుదేరి మేము తులసి కోట దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడండి, ఇక్కడ తులసి కోట కన్నా అయితే ఒత్తిపత్తిలు తెచ్చినాం కదా, అగరబత్తీలు ఒత్తిపత్తి తీసుకొచ్చి అమ్మవారి తులసి మొక్కకు అయితే పసుపు కుంకుమ అన్నీ వేసేసి అగరబత్తీలు అయితే ముట్టేసి మంచిగా ఇక్కడ పెట్టేశాము. పెట్టేసిన తర్వాత మేమైతే కొబ్బరికాయ అయితే కొట్టేసామండి మా ఫ్రెండ్ నేనైతే. ఇలా పెట్టేసుకున్న తర్వాత పసుపు కుంకుమ పెట్టేసి మేము కూడా పెట్టుకొని ఇక్కడ అమ్మవారికి అయితే అన్నీ సమర్పించామండి. అన్నీ సమర్పించిన తర్వాత అక్కడే పెట్టేసుకొని ఇప్పుడు ఆడుకోవడానికైతే ఇక మనం మాకు చేతుల్లో పువ్వులు అయితే తీసుకున్నాము. తీసుకొని ఒకేసి పువ్వు వేసి చందమామ ఒక్క జాముల చందమామ అనుకుంటా మేమైతే పాట పాడుకుంటా చుట్టూ తిరిగినాము. మేమైతే ఒక 5 చుట్లు అయితే తిరగాలి కదా ముందు, తర్వాత సంగతి తర్వాత. ఇలా చుట్టూ తిరుగుకుంటూ మేమైతే మంచిగా డీజే అంటే చిన్న బాక్స్ అయితే తెచ్చుకున్నాము ఆడుకోవడానికి. వేసుకొని మా ఫ్రెండ్స్ మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి. చాలా హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఇంటి దగ్గర బతుకమ్మ చేసుకోలేదు కాబట్టి మాకైతే ఇక్కడే చేసుకున్నాము మేము డ్యూటీలోనే. చాలా మంచిగా అనిపించింది మాకైతే, మేము ఫుల్ ఎంజాయ్ చేసినాము. మళ్ళీ సంవత్సరం దాకా ఎవరు ఉంటామో ఎవరు పోతామో తెలియదు కదా అని అనుకుంటూ మేమైతే మంచిగా డాన్స్ చేసుకొని గౌరమ్మని చేసుకుంటా మంచిగా హ్యాపీగా చేసినాము. చేసిన తర్వాత ఇప్పుడైతే బతుకమ్మ తీసుకోవడానికి అయితే ఇప్పుడు ఇక మినీ ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మా పిల్లల్ని అయితే పిలిచినాము, మా సార్ వాళ్ళకి చెప్పినాము. కొద్దిసేపు అయితే ఎత్తుకొని అక్కడిక్కడ అయితే తిప్పినాము అమ్మవారిని అయితే. తిప్పేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళి కొంచెం ఫొటోస్ గిన మేము దిగినాము మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి. దిగిన తర్వాత ఇప్పుడైతే పిల్లలతోనైతే అమ్మవారిని అయితే సాగనంపినాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి బతుకమ్మ అయితే. చూడండి, చాలా ఫుల్ ఎంజాయ్ చేసినామండి. Bye bye.